మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే మహాభారతం గురించి తెలుసుకుందాం రండిలో నాలుగవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం రండి. తెలుసుకునే ముందు మన యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. చూసి వీడియోని నచ్చుంటే లైక్ అనేది చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మనం అన్నదానము, రక్తదానము, విద్యాదానము చేయడము గొప్ప కాదు. అలాగే మన యొక్క పురాణాలు వాటిని కూడా దానం చేయడం కూడా, ఇది కూడా ఒక దానం అనేది అందరూ గ్రహించి షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఇరవై ఒకటవ ప్రశ్న, భీష్ముడు అతనిని ఎట్లా ఎదుర్కొన్నాడు? సమాధానం: చక్రధరుని అహంకారాన్ని భీష్ముడు సహించలేకపోయాడు. యుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ అతడు తండ్రికి ఉత్తర కర్మలు ఆ సమయంలో ఆచరిస్తున్నాడు. అప్పుడు అశౌచంలో ఉన్నందువల్ల పది రోజుల వరకు ఆయుధాలు పట్టకూడదని, అస్త్రాలకు సంబంధించిన మంత్రాలు పఠించకూడదని పురోహితులు చెప్పారు భీష్మునికి. ఈ పరిస్థితిని అనుకూలంగా చేసుకొని చక్రధరుడు భీష్మునిపైకి తన చక్రాన్ని ప్రయోగించాడు. కానీ ఆ చక్రం పితృయజ్ఞ దీక్షలో ఉన్న భీష్ముని సమీపానికి కూడా రాలేకపోయింది. రాజప్రసాదం చుట్టూ మాత్రమే పరిభ్రమించగలిగింది. ధర్మవర్తుడును అయిన భీష్ముని శక్తి అటువంటిది. మరొక ప్రశ్న, కౌరవుల తల్లిదండ్రులు ఎవరు? గాంధారి, ధృతరాష్ట్రులు. పంచ పాండవులు ఎవరు? యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. పాండవుల యొక్క జన్మ రహస్యమేమి? దాని పవిత్రత ఎటువంటిది? ధర్మదేవత, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్విని దేవతలు అంశాలుగా pandavulu జన్మించి కృష్ణుని అవతార కార్యక్రమంలో పనిముట్లుగా ఏర్పడ్డారు. యమధర్మరాజు ఆశీర్వాదంతో ధర్మరాజు, వాయుదేవుని ఆశీర్వాదంతో భీముడు, ఇంద్రుడి ఆశీర్వాదంతో అర్జునుడు కుంతికి జన్మిస్తే, పాండురాజు రెండో భార్య అయిన మాద్రికి అశ్వినీ దేవతల ఆశీర్వాదం ఫలంగా నకుల సహదేవులు జన్మించారు. విన్నారు కదండి. అప్పటి కాలంలో ప్రతి ఒక్క రాజుకి ఇద్దరేసి, ముగ్గురేసి, నలుగురేసి భార్యలు ఉన్నా సరే తన యొక్క తండ్రి వలన జన్మించారనేసి అన్నదమ్ములుగానే స్వీకరించేవాళ్ళు. ఎటువంటి మనస్పర్ధలు లేకుండా జీవించారు. కాబట్టే ఆ కాలంలో ధర్మం అనేది కాస్త కూస్తో ఉన్నది. ఈ కలియుగంలో ధర్మం ఉందంటే ఆశ్చర్యం మనకు అవుతుంది.
మరొక ప్రశ్న, పాండురాజు హస్తినాపురానికి రాజు ఎట్లా అయ్యెను? సమాధానం, పాండురాజు అన్న ధృతరాష్ట్రుడు ఇతడు అంధుడైనందున పాండురాజే రాజ్యాధికారము స్వీకరించాడు. మరొక ప్రశ్న, రాధేయుడెవరు? సమాధానం, సూర్యుని అనుగ్రహ ఫలంతో కుంతీదేవికి వివాహమునకు పూర్వం జన్మించిన కుమారుడే రాధేయుడు. ఇరవై ఏడో ప్రశ్న, కురు పాండవుల గురువు ఎవరు? కృపాచార్యుడు. మరొక ప్రశ్న, కురు పాండవులకు రాజోచిత విద్యలు నేర్పిన గురువు ఎవరు? ద్రోణాచార్యులు. మరొక ప్రశ్న, రాజకుమారుల ఏకాగ్రతను ద్రోణాచార్యులు ఎట్లా పరీక్షించెను? సమాధానం, ఒకనాడు ద్రోణాచార్యుడు ఒక చెట్టు కొమ్మ చివర ఒక పక్షిని వేలాడు కట్టాడు. తన నూట ఐదు మంది శిష్యులను ఒక్కొక్కరిని పిలిచి ఆ పక్షిని బాణంతో కొట్టమన్నాడు. వారు లక్ష్యం వైపు విల్లు ఎక్కువపెట్టి చూస్తుండగా ఆ కొమ్మ మీద ఏమి చూస్తున్నారు అని ప్రశ్నించాడు. ఒకరు కొమ్మ మీద పక్షిని చూస్తున్నాను అంటే, మరొకడు పక్షిని కట్టిన త్రాడును చూస్తున్నానని, ఇంకొకడు కొమ్మను దాని ఆకులను చూస్తున్నానన్నాడు. ఈ విధంగా ప్రతి వాడు భిన్న భిన్నమైన జవాబులు ఇచ్చారు. ఒక్క అర్జునుడు మాత్రమే తనకు పక్షి తప్ప మరి ఏది కనబడచడం లేదని చెప్పాడు. అదే నిజమైన లక్ష్య ఏకాగ్రతకు చిహ్నము. మరొక ప్రశ్న, ద్రోణాచార్యుడు తన కుమారుడైన అశ్వత్థామ కన్నా ఎవరిని ఎక్కువగా అభిమానించాడు? అర్జున్ని. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి మరొక కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు తెలుసుకుంటాం. అంతవరకు భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.